దేశమంతటా ఈ ఏప్రిల్ తొమ్మిదిన శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాదిని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా ఈ ఉగాదిని వాళ్ళ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్తో షేర్ చేసుకుంటూ ఉగాది విశేషణ అయితే తెలియజేస్తున్నారు. అయితే ఇప్పటికే మన టాలీవుడ్ సెలబ్రిటీస్ చాలామంది వాళ్ళ ugadicelebrations బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. megafamily నుంచి ఏ ఫెస్టివల్ అయినా వాళ్ళ ఫొటోస్ బయటకు వచ్చాయంటే ఫ్యాన్స్ అందరికీ పండగనే చెప్పుకోవచ్చు. రీసెంట్గానే lavanyatripati వరుణ్ తేజ్ మ్యారేజ్ అయింది. కొత్త జంట అయితే వాళ్ళ ఫెస్టివల్ ఫొటోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకున్నారు. పెళ్లి తర్వాత lavanyatripati తన మొదటి ఉగాదిని అత్తగారింట్లో సెలబ్రేట్ చేసుకుంది. తన అత్త అయిన పద్మజ అలానే మరుదులు నిహారిక కొణిదెలతో సెలబ్రేట్ చేసుకుంది ఈ ఉగాదిని. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే niharikakonidela సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ అందరికీ ఉగాది విశేషణ అయితే తెలియజేసింది. ప్రస్తుతం lavanyatripati niharikakonidela Ugadi celebrations beautiful moments అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మీరైతే ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని చూసేయండి.